అయితే ఇగో ఇలా మన ముదల్ నియోజకవర్గంలో మన ఆనందరావు పటేల్ ఏఎంసీ చైర్మన్ ఒక మంచి పని చేసిండబ్బా. అబ్బా గంత మంచి పని ఏందయ్యా అని అనుకుంటున్నారా? అయితే ఏం లేదు, ఇక ఈడ ఇద్దరు అమ్మలు కనిపిస్తున్నారు కదా, ఈ అమ్మల పేర్లు మన సట్ల సుగుణ నరసయ్య కోతలగం, మళ్ళీ ఇంకొక అమ్మ పేరేమో బెండోళ్ళ అనిత సుధాకర్ తిమ్మపూర్ ఆయన భర్త. అయితే వీళ్ళ భర్త పాపము ఇగో మన దుబాయ్లా బైరాన్లా చనిపోతే అక్కడికి వెళ్ళి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ తరపున అక్కడ నుండి ఫ్రీగా ఇలా ఇంటి వరకు ఆ బాడీలను తెప్పించిందట. అంతేకాకుండా గల్ఫ్ బాధితుల కోసము ప్రజావాణి తరపున మన స్వదేశ్ సార్ వచ్చి ఇగో అక్కడ ఎం మన ఏఎంసీ చైర్మన్ చేతుల మీదుగా అక్కడ ఇద్దరికి తలో ఐదు లక్షల రూపాయల ప్రొసీడింగ్లను కూడా ఇప్పించడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించాలి, ఎక్కడ పోయినా కూడా వాళ్ళు ఫ్రీగా చదువుకోవాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం తరపున అవసరమైనటువంటి అక్కడ ఏర్పాట్లను కూడా రిజర్వేషన్ను కూడా వీళ్ళ పిల్లలకు ఏర్పాటు చేస్తున్నామని అక్కడ రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఆధ్వర్యంలో మన వీళ్ళు అక్కడ హామీ ఇవ్వడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే జావేద్ ఖాన్ గారు కుబీర్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది.
గ్రామం భైంసా మండల్ సట్ల నర్సయ్య మా అన్నగారికి దుబాయ్లో చనిపోవడం జరిగింది. అతనికి మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఐదు లక్షల ఇన్సూరెన్స్ మాకు మాకు సహకరించారు. అతని యొక్క మాకు ధన్యవాదములు.
ముందు ఇట్లాంటి సంఘటన జరిగిందా
ఇది ఫస్ట్ సారి మా ఊళ్ళో జరగడం, మళ్ళా ఎక్కడ జరగలేదు ఇంతవరకు.
మీ చుట్టాల బంధువుల?
ఇప్పుడు ఇది ఫస్ట్ మా మన నిర్మల్ జిల్లాలో ఇది మొట్టమొదటిసారిగా ఈ చెక్కు అందుకోవడం మాకు బాగా ఇదైందండి.
అంటే గవర్నమెంట్ ఇప్పుడు పేదల పక్షాన ఉండి మీకు అందిస్తున్నది అనమాట.
మంచి ముందు పనిచేస్తున్నది. మాకు ఈ గవర్నమెంట్ కూడా బాగా సహకరిస్తుంది. అన్ని విధాలు ఎక్కడ పోయినా కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు ముందుకు వెళ్తుందండి
తిమ్మాపూర్ గ్రామానికి చెందినటువంటి మొండొల్ల సుధాకర్ బహ్రెయిన్ దేశంలో చనిపోవడం జరిగింది. అందుకు గాను ప్రభుత్వం ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించినందుకు రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
దుబాయ్ పోయిండు. ముగ్గురు పిల్లలు నాకు. మూడు రెండేళ్ళు రెండేళ్ళకు రెండేళ్ళ పడ్డాయి. మూడు నెలలకు మూడు మూడేళ్ళకి వస్తా అనుకున్నాడు. ఆట వచ్చింది, చనిపోయిండు.
ప్రభుత్వాన్ని.
మరి అక్కడికి వెళ్ళి ఎవరు తీసుకొచ్చిళ్ళు?
అక్కడ నుంచి ఫీల్ వచ్చింది.
ఫ్రీ వచ్చింది. ఎవరు ఇప్పించిల్లు తెలుసా?
రవి రవి పోయిండు, దేవేందర్ రెడ్డి పంపించిండు ఇట్లా.
రవి ఇప్పించిండా, రేవంత్ రెడ్డి ఇప్పించిండా?
రేవంత్ రెడ్డి.
సట్ల నర్సయ్య కోతలగాం నుంచి దుబాయ్ వెళ్ళిండు.
చెప్పండి.
थोड़ा
వెళ్ళినప్పుడు అతను కొద్ది రోజులు మాత్రమే కంపెనీతోని పనిచేసిండు, కంపెనీలో వర్క్ చేసుకున్నాడు. అక్కడ జీతం తక్కువ అని చెప్పి అతను బయటకు వెళ్ళిండు, కలివిల్లి అయిండు.
रात का
కలివిల్లి అయిన తర్వాత కొద్ది రోజులకు రూమ్లోనే అతనికి అనారోగ్యం గురై హాస్పిటలైజేషన్ అయిపోయి high blood pressure, sugars levels పెరిగిపోయి చనిపోవడం జరిగింది.
रात में परेशान है।
అట్లా చనిపోయినప్పుడు ఆయన పాస్పోర్ట్ ఆయన దగ్గర లేదు యాక్చువల్, అది ఇంకో కంపెనీ దగ్గర ఉంది. ఆ కంపెనీ ఓనర్ని ట్రేస్ అవుట్ చేయడం కూడా మాకు చాలా కష్టమైంది. అయితే పాస్పోర్ట్ కూడా చివరికి దొరకలేదు, యాక్చువల్ పాస్పోర్ట్. ఆ తర్వాత మేము ఏం చేసినాం, ఇతనికి ఎమర్జెన్సీ సర్టిఫికేట్ ఈసీ, అది ఎట్లాంటి టైంలో ఇస్తారంటే, ఒకరు అచానక్సే ఆయన పాస్పోర్ట్ లేదు ఇండియాకి వెళ్ళాలంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసేటువంటి పాస్పోర్టు ఈసీ, ఎమర్జెన్సీ పాస్పోర్ట్, దాన్ని వైట్ పాస్పోర్ట్ కూడా అని అంటారు మనోళ్ళు.
జిరాక్స్ करून घे.
అట్లాంటి పాస్పోర్ట్ మళ్ళీ ఎంబసీ నుంచి ప్రాసెస్ చేయించినాం గవర్నమెంట్ నుంచి, అక్కడ ఎంబసీతోని.
గవర్నమెంట్ నుంచి.
అయితే ఆ పాస్పోర్టు దొరకడం కూడా చాలా లేట్ అయింది, రెండు మూడు రోజులు టైం పట్టింది. అది అది యాక్చువల్ అక్కడ ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళు ఇండియాకు రావడానికి వినియోగిస్తారు.
అప్పటికి చనిపోయి ఉన్నాడా?
కానీ మృతదేహంకు కూడా ఆ ఈసీని మేము వర్క్ చేయడం జరిగింది. ఈసీ కొరకు ఎమర్జెన్సీ సర్టిఫికేట్ అది చేసి వైట్ పాస్పోర్ట్ బనాయించి మళ్ళీ ఇండియాకి తీసుకొస్తే రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ నుంచి కూడా వీళ్ళకు ఉచిత అంబులెన్స్ మన గవర్నమెంట్ది ఎయిర్పోర్ట్ నుంచి ఇంటి వరకు కోతులగామ వరకు ఉచిత అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మ్మ్.
దానికి రూపాయి కూడా వీళ్ళు పే చేయాల్సిన అవసరం లేదు.
అక్కడ దుబాయ్ మరి బైరాన్ స్టేట్లో సట్ల సుగుణ నర్సయ్య కోతల్గాం, మెండోళ్ళ అనిత సుధాకర్ తిమ్మాపూర్ వీళ్ళ ఇద్దరు భర్తలు చనిపోవడం జరిగింది. మరి జియో నంబర్ టూ ఫిఫ్టీన్ ప్రకారంగా రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదులో ఐదు లక్షల రూపాయలు ప్రవాసీ ప్రజాభవన్ హైదరాబాద్ నుంచి మంజూరు చేయడం జరిగింది. మరియు వీళ్ళ పిల్లలకు రేపు గురుకులాల అడ్మిషన్ ఇవ్వడం కానీ ప్రభుత్వ పరంగా ఏదైనా చేయడం జరుగుతుంది. అదే కాకుండా గల్ఫ్ దేశాల్లో ఎవరెవరు పనిచేస్తున్నారో వాళ్ళకు సుఖ ఇప్పుడు వాళ్ళకి అడిగితే ఇక్కడ మా పిల్లలు ఇండియాలో ఉన్నారంటే వాళ్ళకి సుఖ గురుకులాలు కానీ ఇంకా ఏది సౌలత్ అయినా ప్రభుత్వం చేయటానికి ఉంది. మరి ఈ అడ్వైజర్ కమిటీలో చైర్మన్ N R I cell B A Vinod Kumar Reddy, Manda Bhimireddy గారు, టిపిసిసి ప్రవాసీ ప్రజావాణి చైర్మన్ చిన్నారెడ్డి గారు, వీళ్ళు దాంట్లో సాయం చేయడం జరిగింది. మరి మన ఇక్కడ మన మొట్టమొదటిసారి భైంసా మండలంలో ఈ ఐదు లక్షల అమౌంట్ ఇవ్వడం జరిగింది. మరి దానికి సీఎం గారికి thanks చెప్పడం, అలా ప్రభుత్వానికి సుఖ thanks చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే భర్త చనిపోయిన తర్వాత మహిళలకు ఎంత కష్టం ఉంటుంది, పిల్లలకు మహిళలకు దానికి చాలా బాధ అలాగే అర్థమవుతుంది. మరి అటువంటి సమయంలో ఈ ఐదు లక్షలు సరిపోకున్న ఈ ఐదు లక్షలు ఇవ్వడంతో పాటు మరియు మిగతా అన్ని ఫెసిలిటీస్ పిల్లల కోసం ప్రభుత్వం చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఏం కష్టం కాకుండా చూసుకోవడం జరుగుతుంది. మరి అందుకోసం ఈరోజు మరి ఇక్కడ మా దగ్గర ఈ ప్రొసీడింగ్ కాపీలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత వాళ్ళకు చెక్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు మరి ప్రభుత్వానికి thanks చెప్తూ, మరి ఇటువంటి బీద వాళ్లకు మరి ఎవరికి పొట్టకు లేక కూడు లేక వాళ్ళు బయట దేశం పోయి బతుకుతారు. మరి అటువంటి వాళ్లకు ప్రభుత్వం వాళ్ళ కష్టం జరగద్దని ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ రోజు ఉన్నది ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, మా క్యాబినెట్కు అందరికీ thanks చెప్తూ, వీళ్ళకి సుఖ మరి ఏ కష్టమైనా మళ్ళా మీరు ఏదైనా ఉంటే పిల్లలు పిల్లలకు కానీ మీకు ఏదైనా అయితే తప్పకుండా మాకు చెప్పగలుగుతారు.
ఈడనే ఉన్నాయి మార్కెట్ వస్తుంది.
మేము ప్రభుత్వం దగ్గర తీసుకుపోయి ఏదైనా మీకు ఇంకా ఏ రకమైన పని చేయటానికి, పిల్లల కోసం ఏదైనా సాయం చేయటానికి సహకారంగా ఉంటామని చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై.